ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం భీమవరంలో ఉన్నటువంటి శ్రీ మావుళ్ళమ్మవారి ఆలయం గురించి మీ అందరితో చర్చించబోతున్నాను. ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ లలితాదేవి అనేక ప్రదేశాలలో అనేక రూపాలలో విరాజిల్లుతూ భక్తులను నిరంతరం కాపాడుతూ ఉంటుంది. ఆ పరమేశ్వరి పండితులు పూజించి శ్రీమాతనే కాక పామరులు కూడా తమ తల్లిగా, తమ ఈతి బాధలను తీర్చే కరుణావస తల్లిగా, తమ గ్రామాలను కాపాడే గ్రామ దేవతగా కూడా కొలుచుకుంటూ ఉంటారు. ఆ అమ్మే అనేక చోట్ల అనేక రూపాలతో ఎవరు ఏ పేరుతో పిలిచే పలికే దయార్థ హృదయరాలుగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అలాంటి అమ్మవారి ఆలయాల్లో ఒక ఆలయమే ఈ మావుళ్ళమ్మ తల్లి యొక్క ఆలయం. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నెలకొన్నటువంటి మావుళ్ళమ్మ తల్లి ఆలయం. సాక్షాత్తు ఆ మహంకాళి అమ్మవారి అవతారంగా ఇక్కడ ప్రజలు భావిస్తూ ఉంటారు. పూర్వం ఈ చుట్టుప్రక్కలంతా మామిడి తోటలు ఉండేవంట. అందుకే ఈ అమ్మవారిని మావుళ్ళమ్మ అని పిలిచేవాళ్ళు. మామిడి చెట్లలో ఉన్నటువంటి అమ్మ అనే వారిని కూడా కొందరి కథనం. ఇంకొందరు చెప్పేది ఏంటంటే ఈ చుట్టుప్రక్కల ఉన్న ఊళ్ళన్నింటినీ చల్లగా కాపాడే తల్లినని ప్రతివారు ఈ మా ఊళ్ళమ్మ, మా ఊళ్ళకు అమ్మ అనేవారు కూడా ఉంటారు. ఆ పేరే చివరగా మా ఊళ్ళమ్మ అని ప్రస్తుతం అయింది. వంద సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం మొదట్లో చాలా భయంకరంగా మరియు భీకరంగా ఉండేది. ఆ విగ్రహం పంతొమ్మిది వందల పదిలో వచ్చినటువంటి వరదలతో పాక్షికంగా దెబ్బతినడంతో శ్రీ గంది అప్పారావు చే మలచబడ్డ ఇప్పటి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రస్తుతం అమ్మవారు కరుణారసమూర్తి చతుర్భుజ అయినటువంటి తల్లి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తు ఉంటుంది. నాలుగు చేతులలో ఖడ్గం, త్రిశూలం, ఢమరుకం, కలసం కలిగి ఉంటాయి. విశాలమైన కళ్లతో అత్యంత ఆకర్షణీయంగా ఉండబడే ఈ తల్లి యొక్క ఆకారం కూర్చున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. ఈ తల్లి చల్లని దీవెనతో తమ ప్రాంతం మొత్తం సుభిక్షంగా ఉంటుందని అక్కడ ప్రజల యొక్క విశ్వాసం. ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు నుండి నెల రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. విజయవాడకి నూట మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఊరికి రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి రైలు మరియు రోడ్డు మార్గాలు కలవు. మరియు ఈ యొక్క ఆలయం నుంచి యనమద్ర శక్తేశ్వర స్వామి యొక్క ఆలయం మరియు ఈ ఆలయం నుంచి అనేక ఆలయాలకు కూడా రాకపోకలు కలవు. అన్నీ కూడా పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదా మా ఊళ్ళమ్మ అమ్మవారి యొక్క ఆలయ విశేషాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.